హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Food. ఈ శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే రెండు రకాల ప్రసాదాలు మీకోసమండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమ్మనైన దద్దోజనం, అలాగే చింతపండు పులిహార అండి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలండి. దాంట్లోకి నేను ఇక్కడ రెండు గ్లాసుల రైస్ని వేసుకుంటున్నాను. రైస్ని శుభ్రంగా కడిగేసుకుని మనకి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు గ్లాసుల వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నానండి. ముందుగా దద్దోజనాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ని మనకి కావలసినంత క్వాంటిటీ వేసుకోవాలండి. దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే మెత్తగా మెదుపుకోవాలి మనం సాల్ట్ వేసుకుని ఇలా రైస్ని. దీంట్లోకి ఒక గ్లాస్ పెరుగు వేసుకోవాలండి. మనం తీసుకునే రైస్కి తగ్గట్టుగా క్వాంటిటీ పెరుగు తీసుకుని వేసుకోవాలండి. అలాగే కాచి చల్లార్చిన హాఫ్ గ్లాస్ పాలను కూడా వేసుకుంటే మనకి పెరుగు పులిసిపోదండి హాఫ్ నూన్ వరకు. ఇలా పాలు పెరుగు వేయడం వల్ల మనకి దద్దోజనం చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టుకుని ఒక పక్కకు పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యితోటైతే పోపు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చులు, కొద్దిగా కరివేపాకు. దీంట్లోకి మనం ఒక స్పూన్ మిరియాలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను స్కిప్ చేశాను. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక దీంట్లోకి కొద్దిగా జీడిపప్పును వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక ఆరు దాకా వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుని అల్లంని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. అలాగే మూడు పచ్చిమిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. పోపు మనకి దోరగా వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు చిటికెడు ఇంగువాని వేసుకుంటున్నానండి. ఇలా ఇంగువ వేయడం వల్ల కూడా పోపు టేస్టీగా ఉంటుంది. ఈ పోపులన్నీ మంచి అరోమా వస్తుందండి వేగితే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని మనం కలిపి పెట్టుకున్న పెరుగులో వేసేసుకోవడమే అండి. మొత్తం పోపునంతా వేసేసుకుని ఒకసారి గరిటె పెట్టి అంతా కలిపేసుకోవాలండి. అంతేనండి, ఎంతో కమ్మగా ఎంతో టేస్టీగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం రెడీ అయిపోయిందండి. చాలా సులువుగా దద్దోజనం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు కమ్మనైన పులిహోరని చూద్దాం ఎలా చేసుకోవాలో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలండి. అవి దోరగా వేయించుకోవాలి కాసేపు.
అలాగే రెండు స్పూన్ల శనగపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి. వాటర్ తీసేసి అవి కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా శనగపప్పు నానబెట్టడం వల్ల మెత్తగా ఉండి మనకి తినాలనిపిస్తుందండి. అలాగే రెండు స్పూన్లు మినప్పప్పును వేసుకున్నానండి. ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. ఇవన్నీ ఇవి కాస్త వేగాక ఒక పది నుంచి పన్నెండు దాకా జీడిపప్పులను వేసుకోవాలండి. జీడిపప్పు పులిహోరలో తగిలితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇవన్నీ దోరగా కూడా వేయించుకోవాలి మనం. ఆరు ఎండుమిర్చిలు వేసుకోవాలండి. పులిహోర అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది కరివేపాకు అండి. కరివేపాకు లేకపోతే పులిహోర అంత టేస్ట్ బాగోదండి. కరివేపాకుని కాస్త తుంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఎంత వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ దోరగా వేయించేసుకోండి ఒకసారి. ఇవి ఇలా కాసేపు ఫ్రై అయ్యాక దీంట్లోకి చిన్న ముక్క అల్లం తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. అల్లం వేయడం వల్ల పులిహోర బాగుంటుంది. పోపులన్నీ గరిటె పెట్టి కలిపేసుకుని కాసేపు వేయించుకోవాలండి. మనకి పోపులన్నీ వేగేలోపు మనం చింతపండుని నానబెట్టుకోవాలండి. నేను చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని ముందుగా నానబెట్టుకుని ఇలా రసాన్ని మొత్తం ఇందులో వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపును వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. నాలుగు పచ్చిమిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇలా మనం చింతపండు వేసాక ఇవి వేసుకుంటే మనకి గ్రీనిష్గా కనిపించి టేస్ట్ బాగుంటాయండి. కొద్దిగా కరివేపాకుని తుంచి వేసుకోవాలండి. కొద్దిగా ఇంగువాని కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ గరిటె పెట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మనకి చింతపండు కాస్త ఉడికి దగ్గర పడేంత వరకు వేయించుకోవాలండి. మనకి గుజ్జు ఇలా దగ్గర పడి చక్కగా చింతపండు ఉడికింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా సెపరేట్ అవుతుంది చూసారు కదా. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసుకుని ఇది కాస్త చల్లారాక మనం దీంట్లోకి సరిపడగా రైస్ని వేసుకుని కలిపేసుకోవాలండి. ఇలా గరిటె పెట్టి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలండి. లేదా మనం చేయి పెట్టి కలుపుకుంటే చక్కగా ఉండలు లేకుండా మంచిగా పులిహోర రెడీ అవుతుందండి. మనకి మనకి ఏ పండగ అయినా సరే ముందుగా గుర్తొచ్చేది పులిహోరే కదండి. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చేసుకునే ఈ పులిహోర ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీగా అలాగే ఎంతో రుచిగా రెండు ప్రసాదాలు తక్కువ టైంలో ఇలా సులువుగా చేసుకోండి. మీకు గనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఇలాంటి మరిన్ని tasty traditional and yummy recipes కోసం రిషి హోమ్ ఫుడ్స్ని ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.